పార్లమెంటు భద్రతకే ముప్పు ఏర్పడ్డది. పార్లమెంటు సమావేశాలు అట్టుడికిపోయాయి. ఈ మొత్తం కాలంలో ఒకవైపు పార్లమెంటుకే భద్రత లేని సమస్య ఎందుకొచ్చింది అనేది ఒకటి ముందుకొచ్చింది. రెండవది, బీజేపీ ఎంపీ అనుమానాస్పదమైనటువంటి వైఖరి, ధోరణి కూడా, ప్రవర్తన కూడా చర్చనీయాంశమైంది. ఇంకోవైపు మోడీ సర్కార్ అత్యంత అప్రజాస్వామికమైన, బాధ్యతారహితమైనటువంటి ధోరణి, నిరంకుశమైనటువంటి వ్యవహార శైలి కూడా మరొకసారి ముందుకొచ్చింది. దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా నూట నలభై ఆరు మంది పార్లమెంటు సభ్యులు సస్పెన్షన్కు గురయ్యారు. మోడీ సర్కారు బరి తెగించి నూట నలభై ఆరు మంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేయడానికి సిద్ధపడ్డది. ఇంత జరుగుతుంటే బీఆర్ఎస్ పార్లమెంటు సభ్యులు ఎక్కడున్నారు? భూతద్దం పెట్టి వెతకాల్సిన పరిస్థితి. వీళ్ళంతా ఎక్కడ పోయారు? అసలు బీఆర్ఎస్ ఎంపీలు భారతదేశంలో ఉన్నారా? పార్లమెంటులో ఉన్నారా? ఉంటే వీళ్ళంతా ఏం చేస్తున్నారు? గొళ్ళు గిల్లుకుంటున్నారా? ముచ్చట్లు చెప్పుకుంటున్నారా? కథలు చెప్పుకుంటున్నారా? గోళీలాడుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? ఇప్పుడు telangana ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి సమస్యగా ఇది ముందుకొచ్చింది. దేశానికే ప్రమాదకరమైనటువంటి ఘట్టం. పార్లమెంటులోకి దుండగులు దూరి పొగబాంబు విసిరారు. అది పొగబాంబు కాకుండా నిజమైన బాంబు అయి ఉంటే ఏం జరిగి ఉండేది? లేదు, పార్లమెంటులోకి దూకినటువంటి ఆ దుండగులు కత్తితో గాయపరిచి ఉంటే ఎంపీలను ఏం జరిగి ఉండేది? లేదు, స్పీకర్ పోడియం వైపు బల్లాల మీద నుంచి ఉరికాడు దుండగుడు. స్పీకర్ పోడియం దాకా వెళ్లి స్పీకర్ మీద దాడి చేసి ఉంటే ఏం జరిగి ఉండేది? ఎంతటి ప్రమాదం జరిగి ఉండేది? ఇవన్నీ మనం తలుచుకుంటేనే ఒళ్ళు గగుర్పాటుకు గురవుతున్నటువంటి విషయాలు. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత అసలు దుర్భేద్యమని చెప్తారు. పార్లమెంటు సమావేశాల్లోకి, పార్లమెంట్లోకి ఎవరు పడితే వాళ్ళు ఎంటర్ కావడానికి వీల్లేదు, అనేక దశల్లో తనిఖీలు ఉంటాయంటారు. మరి ఆ తనిఖీలన్నీ ఏమైనాయి? పొగబాంబుతో దుండగులు లోపలికి ఎట్లా రాగలిగారు? ఇదో సమస్య అయితే, వీరికి పాస్ ఇచ్చింది బీజేపీ ఎంపీ అని తేలింది. మైసూరుకు చెందిన బీజేపీ పార్లమెంటు సభ్యుడే పాస్ ఇప్పించాడు అని తేలింది. ఇది మరింత ఆందోళనకరమైన విషయం. అధికార పార్టీ పార్లమెంటు సభ్యుడు ఆయన సిఫారసుతో ఇచ్చినటువంటి పాస్తో దుండగులు పొగబాంబులతో పార్లమెంటులోకి ఎంటర్ అయింది. ఇప్పుడు పార్లమెంటులో ప్రతిపక్ష సభ్యులందరూ నిలదీస్తున్నారు, పార్లమెంటుకు భద్రత ఎందుకు లోపించింది? దుర్భేద్యం అనుకున్నటువంటి పార్లమెంటులోకి దుండగులు ఎట్లా వచ్చారు? అసలు బీజేపీ ఎంపీ ఇట్లాంటి దుండగులకు పాస్ ఎందుకు ఇప్పించాడు? ఎవరో కొత్త వ్యక్తులు కూడా కాదు, రెగ్యులర్ గా బీజేపీ కార్యాలయానికి వచ్చిపోతున్న వ్యక్తే ఈ దుండగుడని కూడా తేలింది. కాబట్టి ఇదెందుకు జరిగింది? ఈ విషయాల మీద కేంద్ర హోంమంత్రి పార్లమెంటుకు వచ్చి సమాధానం చెప్పాలి అని పార్లమెంటు సభ్యులు కోరారు. ప్రధానమంత్రి పార్లమెంటులో మాట్లాడాలి అని కోరారు. ఇంతకంటే ముఖ్యమైన సమస్య ఇంకేముంటుంది దేశానికి? పార్లమెంటులో మాట్లాడాలి కదా ప్రధానమంత్రి, హోంమంత్రి మాట్లాడాలి కదా, నోరు విప్పలేదు. ప్రధానమంత్రి పార్లమెంటు వెలుపల మీటింగుల్లో మాట్లాడుతున్నారు, పార్లమెంటులోకి వచ్చి మాట్లాడడానికి సిద్ధపడలేదు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకు చట్టసభలో హాజరై జవాబుదారీగా ఉండడానికి, ప్రజలకు జవాబుదారీగా ఉండడానికి ప్రధానమంత్రి సిద్ధంగా లేరు, హోంమంత్రి అమిత్ షా సిద్ధంగా లేరు. దేశ చరిత్రలో ఇంతవరకు కని విని ఎరగనటువంటి ప్రవర్తన ఇది. ఒకవైపు పార్లమెంటు భద్రతకే ముప్పు రావటమే దేశ చరిత్రలో ఎప్పుడు వినలేదు మనం. అధికార పార్టీ పార్లమెంటు సభ్యుడే దుండగులకు పాసిప్పించి లోపలికి తీసుకురావడం కూడా ఇంతవరకు కని విని ఎరగలేదు మనం. ఇంత జరిగిన తర్వాత కూడా హోంమంత్రి గాని ప్రధానమంత్రి గాని పార్లమెంట్లో మాట్లాడకపోవటం, ఇది కూడా దేశ చరిత్రలో ఇంత బాధ్యతారాహిత్యం, ఇంతటి అహంకారపూరితమైనటువంటి ధోరణి, ఇంతటి నిర్లక్ష్యం, ఏమాత్రం జవాబుదారీతనం లేకపోవటం అనేది దేశ చరిత్రలో మనం ఇంతవరకు చూడలేదు. ఇంతటి పరిస్థితి ఎదురవుతున్నప్పుడు సహజంగానే పార్లమెంటు సభ్యులు, ప్రతిపక్షాలు పార్లమెంట్లో నిలదీస్తాయి, సమాధానం చెప్పాలంటాయి. హోంమంత్రి, ప్రధానమంత్రి పార్లమెంటుకు హాజరై జవాబు చెప్పవలసింది పోయి అనేక విడతలుగా పార్లమెంటు సభ్యుల్ని సస్పెండ్ చేశారు. శీతాకాల సమావేశాలు ముగిసేంత వరకు సస్పెన్షన్ విధించారు. లోక్సభ నుంచి వంద మంది లోక్సభ సభ్యులని సస్పెండ్ చేశారు. రాజ్యసభ నుంచి నలభై ఆరు మందిని సస్పెండ్ చేశారు. నూట నలభై ఆరు మందిని పార్లమెంటు నుంచి సస్పెండ్ చేయటం, శీతాకాల సమావేశాలు అయిపోయేంత వరకు సస్పెండ్ చేయటం స్వతంత్ర భారతదేశ చరిత్రలో మనం ఎరగం. నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ప్రజాస్వామ్య దేశాల్లో ఎక్కడ ఇంతటి దౌర్జన్యం జరిగినట్టు నేను వినలేదు. ఆర్ఎస్ఎస్ నేతలు బీజేపీ పేరుతో ఎన్నికైతే, ప్రభుత్వాన్ని ఏలితే, దేశాన్ని పరిపాలిస్తే ప్రజాస్వామ్యానికి ఏ గతి పడుతుందో ఈరోజు మనం చూస్తున్నాం. ఇంత జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ నిలదీస్తోంది పార్లమెంట్లో, మరోవైపు వామపక్షాలు నిలదీస్తున్నాయి, ఇతర ప్రాంతీయ పార్టీలు నిలదీస్తున్నాయి. కానీ బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కడా నోరు విప్పినట్టు వార్తలు లేవు. ఎందుకింత ప్రశాంతంగా ఉన్నారు బీఆర్ఎస్ ఎంపీలు? పార్లమెంటు భద్రతకు ఎలాంటి ముప్పు వచ్చినా వీళ్లకు పట్టదా? దేశానికి ఏ ప్రమాదం వచ్చినా బీఆర్ఎస్కు పట్టదా? అసలు బీజేపీ ఎంపీనే పాసిప్పించి పార్లమెంట్లోకి తీసుకొస్తే అది కూడా బీఆర్ఎస్ నాయకులకు తీవ్రమైన విషయంగా కనిపించటం లేదా? నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి పచ్చి నిరంకుశంగా వ్యవహరిస్తుంటే కూడా బీఆర్ఎస్కి నాయకులకు ఇది అప్రజాస్వామికం, నిరంకుశ ధోరణి అని ఏమాత్రం అర్థం కావటం లేదా? లేకపోతే బీజేపీ బీఆర్ఎస్ల మధ్య అపవిత్ర బంధం ఉన్నది అని గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ప్రచారం, కొన్ని పక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమేనని చెప్పేసి అనుకోవాలా? బీఆర్ఎస్ నాయకత్వం సమాధానం చెప్ప. బీఆర్ఎస్ నాయకత్వం బీజేపీతో కుమ్మక్కైందా?
బీజేపీతో అపవిత్ర బంధంతోనే ఇలాంటి వ్యవహారం నడిపిస్తోందా? అదేమీ లేకపోతే దేశానికి ఏ ప్రమాదం రాలేదు, పార్లమెంటుకి ఏ ప్రమాదం రాలేదు, ఏ దుండగులైనా ఎవరైనా పార్లమెంటులోకి రావచ్చు, బాంబులు వేయొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారా? పార్లమెంటుకే భద్రత లేకపోతే పార్లమెంటు లోపలికే దుండగులు ఇంత విచ్చలవిడిగా ప్రవేశించగలిగితే శాసనసభల పరిస్థితి ఏమిటి? ఇవేవి బీఆర్ఎస్ నాయకత్వానికి ప్రమాద సూచికలుగా, ప్రమాద ఘంటికలుగా కనిపించట్లేదా? ఎందుకింత మౌనంగా ఉన్నారు? ఎందుకింత ప్రశాంతంగా సైలెంట్గా ఉన్నారు? బీఆర్ఎస్ నాయకత్వం సమాధానం చెప్పాలి, బీఆర్ఎస్ ఎంపీలు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఎంపీలే ఆ తప్పు చేసి ఉంటే వారి మీద ఏ చర్యలు తీసుకుంటారో కూడా బీఆర్ఎస్ నాయకత్వం బహిరంగంగా చెప్పాలి. కాదు, బీఆర్ఎస్ ఎంపీలకు బీఆర్ఎస్ నాయకత్వం డైరెక్షనే అలా ఇచ్చి ఉంటే బీజేపీతో వారికి ఉన్నటువంటి బంధం గురించి వాళ్ళు బహిరంగంగా అంగీకరించారు. ఇప్పటిదాకా వస్తున్న ఆరోపణలు నిజమేనని వాళ్ళు చెప్పదలుచుకుంటే అదే బహిరంగంగా చెప్పాలి. ఇంతటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఇంత మౌనంగా ఒక రాజకీయ పార్టీ ఎట్లా ఉండగలుగుతుంది? ఇది తీవ్రమైన విషయమే. బీఆర్ఎస్ నాయకత్వం telangana ప్రజలకు సమాధానం చెప్పాలి. చూద్దాం ఏం చేస్తారు.